సీఏ ఫలితాలలో ఈసారి CA foundation, CA inter, CA final మూడు ఒకే రోజు రిలీజ్ చేయడం జరిగింది. ముందుగా సీఏ ఫైనల్. సో ఐదుగురు విద్యార్థులు మొదటి 50 ర్యాంకుల్లో నిలవటం జరిగిందంటే all India 23rd rank, 26th rank, 33rd, 41, 43, ఈ ఐదు ర్యాంకులు మొదటి 50 ర్యాంకుల్లో మాస్టర్ మైండ్స్ విద్యార్థులు కైవసం చేసుకున్నారు. తర్వాత సీఏ ఇంటర్ మొదటి 50 ర్యాంకులు ప్రకటించడం జరుగుతుంది. ఆ మొదటి 50 ర్యాంకుల్లో all India 15th rank and all India 29th rank, 15, 29 ర్యాంకులు మాస్టర్ మైండ్స్ విద్యార్థులు కైవసం చేసుకున్నారు. అండ్ చివరిగా సీఏ ఫౌండేషన్, ఇవి కేవలం 20 ర్యాంకులు మాత్రమే ప్రకటిస్తారు. ఈ 20 ర్యాంకుల్లో all India 16 rank, 16th rank, 17th rank ఇద్దరికి వచ్చింది. అంటే ముగ్గురు, 16th rank ఒకరికి అండ్ 17వ ర్యాంక్ ఇద్దరికి, మొత్తం 10 ర్యాంకులు మాస్టర్ మైండ్స్ విద్యార్థులు కైవసం చేసుకోవడం జరిగింది. ఎప్పటిలానే నేను మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, ఈ యొక్క ర్యాంకులకు క్రెడిట్ 100కి 100% నేను విద్యార్థులకే ఇస్తాను. సో కాకపోతే దీనికి సహకరించినటువంటి మా టీం మెంబర్స్ అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను, ఇంక్లూడింగ్ స్టూడెంట్స్ కానీ, మా స్టాఫ్ కానీ, అలానే మా స్టూడెంట్స్ యొక్క పేరెంట్స్ కూడా. ఒక 5 లక్షల మంది 10th class pass అవుతుంటే కామర్స్ జాయిన్ అవుతున్న వాళ్ళు 5% మంది కూడా లేరు. సో ఇలాంటి ప్రెస్ మీట్లు మేము కండక్ట్ చేసేది మాస్టర్ మైండ్స్కి వచ్చిన ర్యాంకులు 10 మందికి తెలియాలని కాదు. మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే కామర్స్కి ప్రచారం కల్పిస్తే చాలా మంచి కోర్స్ ఇది, మధ్యతరగతి వాళ్ళకు ఉపయోగపడేటువంటి కోర్సు.